శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పరమశివుడిలో అర్ధభాగాన్ని పొందిన పరమ పవిత్రమైన గౌరీదేవి చేసిన వ్రతమే ఈ Kedareshwara Vratham. దీనినే మరికొందరు కేదార గౌరీ వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రత కథ వింటేనే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. శౌనకాది మునులకు సూత మహర్షి ఈ వ్రత కథ ఇలా వివరించారు. కైలాసంలో ఒకనాడు నిండు సభలో శివపార్వతులు ఆసీనులై ఉన్నారు. సిద్ధులు, సాధువులు, దేవమునులు, నారద తుంబురాది గంధర్వులు శివుని లీలాగానం చేస్తూ సేవిస్తున్నారు. అప్పుడు భృంగురిటి ఆనందనాట్యం చేస్తూ శివుడి చుట్టూ ప్రదర్శన చేయసాగారు. భృంగి ఋషి పరమశివుడికి పరమభక్తుడు. ప్రదర్శన పూర్తయిన తరువాత ఆయన పార్వతీదేవిని వదిలి కేవలం పరమేశ్వరుడికి మాత్రమే నమస్కరించి ఆశీస్సులు తీసుకున్నారు. భృంగిరిటి తనను విస్మరించడం చూసి పార్వతీదేవికి కొంచెం కోపం, బాధ కలిగాయి. ఆమె శివుడిని చూసి, స్వామి, ఈ భృంగి కేవలం మీకు మాత్రమే ప్రదర్శన చేసి నన్ను ఎందుకు విస్మరించాడు? నేను మీలో సగభాగం కాదా? నన్ను పూజించినా మీకు పూజించినట్లే కదా అని అడిగింది. శివుడు చిరునవ్వుతో, దేవి, భృంగికి నా యందు అపారమైన భక్తి. అతను నన్ను మాత్రమే ఆరాధిస్తాడు. నీవు కూడా నాలో సగభాగమే, ఇందులో సందేహం లేదు. అయితే నీకు కూడా ప్రత్యేకించి పూజ ప్రదర్శన చేసే భాగ్యం కావాలంటే నీవు నన్ను ప్రార్థించి ఒక గొప్ప వ్రతం ఆచరించాలి. దాని మహిమతో నీవు నా శరీరంలో మరింత దృఢమైన స్థానాన్ని పొందుతావు అని వివరించారు. పరమశివుడి మాటలకు సంతోషించిన పార్వతీదేవి అప్పుడు గౌతమ మహర్షి దగ్గరకు వెళ్ళి, మహర్షి, నేను నా భర్త శరీరంలో శాశ్వతమైన దృఢమైన అర్ధభాగం పొందేందుకు ఏ వ్రతం చేయాలి? దయచేసి ఉపదేశించండి అని కోరింది. గౌతమ మహర్షి సంతోషించి, అమ్మా, నీవు కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి రోజున ప్రారంభించి కార్తీక పౌర్ణమి వరకు అత్యంత పవిత్రమైన శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించు. ఇరవై ఒక్క దారాలు, ఇరవై ఒక్క ముడులతో తోరణం కట్టుకొని ఈశ్వరుడిని కేదారేశ్వరుడిగా పూజించు అని వ్రత విధానాన్ని ఉపదేశించారు. పార్వతీదేవి వెంటనే కైలాసంలో ఒక నది తీరాన గౌతమ మహర్షి చెప్పిన విధంగా నిష్ఠతో ఇరవై ఒక రోజులు Kedareshwara Vratham ఆచరించింది.
ఇరవై ఒక దారాలతో, ఇరవై ఒక ముడులతో తోరణం కట్టి కేదారేశ్వరుడిని ధ్యానిస్తూ నిరంతరం పూజించింది. వ్రతం సమాప్తం కాగానే పరమశివుడు పార్వతికి ప్రత్యక్షమయ్యారు. దేవి, నీ వ్రతానికి, భక్తికి నేను అత్యంత సంతోషించాను. నీ కోరిక ప్రకారం ఈ రోజు నుండి నీవు నా దేహంలో సగభాగమవుతావు అని వరమిచ్చారు. ఆ క్షణమే సకల దేవతలు, మునుల సమక్షంలో పరమశివుడు తన శరీరంలో ఎడమ భాగాన్ని పార్వతీదేవికి అనుగ్రహించారు. అప్పటి నుండి ఆ ఆది దంపతులు లోకానికి అర్ధనారీశ్వరులుగా దర్శనమిచ్చారు. ఈ Kedareshwara Vratham మహిమ వల్లనే పార్వతీదేవికి ఆ అర్ధనారీశ్వర రూపంలో స్థానం లభించింది. అందుకే లోకంలో అన్యోన్య దాంపత్యం, అఖండ సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు కోరుకునే స్త్రీలు, పురుషులు కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించి కేదారేశ్వరుడిని అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వ్రతం మహిమ గురించి చెప్పాలంటే, ధనవంతుడైన ధర్మసేనుడు అనే రాజుకు లక్ష్మీదేవి అనుగ్రహంతో సర్వ సంపదలు కలిగిన అహంకారం పెరిగి కేదారేశ్వరుడిని పూజించలేదు. దాంతో దారిద్ర్యం పాలయ్యాడు. అదే సమయంలో దరిద్రుడైన ధర్మసేనుడి కూతుర్లు పుణ్యవతి, భాగ్యవతి అనేవారు ఈ వ్రతం ఆచరించి శివానుగ్రహంతో అఖండ సౌభాగ్యాన్ని, మంచి భర్తలను పొందారు. వారి ప్రభావం చూసిన ధర్మసేనుడు కూడా పశ్చాత్తాపంతో ఈ వ్రతాన్ని ఆచరించి తిరిగి రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందాడు. అలాగే భార్య చేసిన కేదారేశ్వర వ్రతాన్ని అపహాస్యం చేసిన సోమశర్మ అనే బ్రాహ్మణుడు శాపానికి గురై కష్టాలు అనుభవించి చివరికి భార్య చేసిన వ్రత ప్రభావంతో విముక్తి పొందాడు. చూశారు కదా ఈ శ్రీ కేదారేశ్వర వ్రత కథను విన్నా చదివినా సరే అష్టైశ్వర్యాలు, దీర్ఘాయుష్షు, సత్సంతానం, అన్యోన్య దాంపత్యం లభిస్తాయి. ముఖ్యంగా పెళ్లి కాని యువతులు మంచి భర్తను, వివాహితులు దీర్ఘ సుమంగళిత్వాన్ని పొందుతారు. కాబట్టి కార్తీక మాసంలో తప్పక ఈ వ్రతాన్ని ఆచరించండి. కథను వినండి. కేదారేశ్వరుడి అనుగ్రహం పొందండి. సర్వం శ్రీ కేదారేశ్వర స్వామి పాదార విందార్పణమస్తు. ఓం నమః శివాయ. శుభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.